నమస్కారం. ఒక సాధారణ భూమి కొనుగోలు మనకు నిజాయితీ, గౌరవం ఇంకా తరతరాల వారసత్వం గురించి గొప్ప పాఠాలు నేర్పగలదా? అవును, తప్పకుండా నేర్పగలదు. ఈరోజు మనం అలాంటి ఒక పురాతన కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం డబ్బు, ఆస్తికి సంబంధించిన కథ కాదండి. ఇది తీవ్రమైన దుఃఖాన్ని కూడా ఎంతో గౌరవంగా ఎదుర్కొంటూ శాశ్వతమైన విలువలకు ఎలా పునాది వేయాలో చూపించే ఒక అద్భుతమైన సంఘటన. ఈ కథ ఎక్కడో సంతలో బేరసారాలతో మొదలవ్వలేదు. ఒక గుండె పగిలే నష్టంతో మొదలైంది. అబ్రహాము తన ప్రాణానికి ప్రాణమైన భార్య శారాను కోల్పోయాడు. ఎంతటి దుఃఖంలో ఉండి ఉంటాడు కదా! అయినా సరే ఆయన చూడండి, ఆ ప్రాంత ప్రజలైన హేతు కుమారుల దగ్గరకు వెళ్ళి, అయ్యా, నేను మీ మధ్య ఒక పరదేశీని, ఒక యాత్రికుడిని మాత్రమే అని ఎంత వినయంగా ఒప్పుకుంటున్నాడో. ఆ మాటల్లో వినయముంది, గౌరవముంది. సహాయం అడుగుతున్నాడు, కాని ఆ అడిగే విధానంలోనే ఎంత హుందాతనముందో. సరే, ముందుగా మనం అబ్రహాము తన దుఃఖాన్ని ఎలా ఎదుర్కొన్నాడో చూద్దాం. నూట ఇరవై ఏళ్ల సుదీర్ఘ అనుబంధం ముగిసినప్పుడు ఆయన ప్రవర్తించిన తీరు నిజంగా అద్భుతం. ఇది మనందరికీ, ముఖ్యంగా కష్టసమయాల్లో ఒక గొప్ప పాఠం లాంటిది. చూడండి, చాలా మందిలాగా అబ్రహాము తన బాధలోనే కూలబడిపోలేదు. ఆయన తన దుఃఖాన్ని ఒక బాధ్యతగా మార్చుకున్నాడు, ఒక గౌరవప్రదమైన పనిగా స్వీకరించాడు. ఎక్కడో ఒంటరిగా ఏడుస్తూ కూర్చోకుండా వెంటనే పనిలోకి దిగాడు. తన తక్షణ కర్తవ్యమేంటి? శారాకు ఒక శాశ్వతమైన, గౌరవప్రదమైన విశ్రాంతి స్థలాన్ని ఏర్పాటుచేయడం. అంతే. దుఃఖాన్ని గౌరవిస్తూనే జీవితంలో ముందుకు సాగడం ఎలాగో ఆయన మనకు చూపిస్తున్నాడు. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆ లావాదేవీ ఎలా జరిగిందో చూద్దాం. చెప్పాలంటే ఇది కేవలం ఒక భూమి కొనుగోలు కాదు. ఇరుపక్షాల మధ్య ఎంత గౌరవంగా సంభాషణ జరిగిందో మనం గమనించాలి. పరస్పర గౌరవం అంటే ఏంటో, నిజాయితీగా ఎలా ప్రవర్తించాలో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అబ్రహాము అంత వినయంగా అడిగితే హిత్తీయులు ఎలా స్పందించారో చూడండి. వాళ్ల ఔదార్యం అమోఘం. వాళ్ళు అబ్రహామును ఒక పరదేశీలా చూడలేదు, మా మధ్య మహారాజు అని గౌరవించారు. అంతేకాదు, మా శ్మశానవాటికల్లో మీకు నచ్చిన అత్యుత్తమమైన చోటు తీసుకోండి, ఉచితంగా తీసుకోండి అని ముందుకొచ్చారు. ఆ కాలపు ఆతిథ్యానికి, అబ్రహాము సంపాదించుకున్న కీర్తికి ఇదొక పెద్ద నిదర్శనం. ఇక్కడే కథలో ఒక చిన్న కాని చాలా ముఖ్యమైన మలుపు వస్తుంది. ఒకవైపు హిత్తీయులు దానంగా ఒక సమాధిని ఇస్తామంటున్నారు. కాని అబ్రహాం కోరింది అది కాదు. ఆయనకు తాత్కాలిక బహుమతియొద్దు, శాశ్వతమైన, చట్టబద్ధమైన హక్కు కావాలి. వాళ్లు చెప్పిన ఏదో ఒక చోటు కాదు, ప్రత్యేకంగా మక్పేలా గుహ ఉన్న ఆ పొలం కావాలి. ఈ కోరిక వెనుక ఆయనకున్న దూరదృష్టి అపారమైనది. ఇక పొలం యజమాని అయిన ఎఫ్రోను అయితే మరో అడుగు ముందుకేశాడు. అందరి ముందు నిలబడి, అయ్యా, కేవలం గుహే కాదు, ఆ పొలం మొత్తం మీకు ఉచితంగా ఇచ్చేస్తున్నాను. నా ప్రజలందరి సాక్షిగా ఇది మీకు నా బహుమతి అని ప్రకటించాడు. ఇది నిజంగా చాలా గొప్ప మాట.
కాని అబ్రహాముకు ఇది సరిపోలేదు. కాని అబ్రహాము ఆ గొప్ప బహుమతిని ఎంతో గౌరవంగా వద్దన్నాడు. లేదు, నేను దానివెల చెల్లించి తీరుతాను, దయచేసి నా దగ్గర డబ్బు తీసుకోండి అని పట్టుబట్టాడు. ఎందుకు? ఎందుకంటే బహుమతిగా తీసుకుంటే భవిష్యత్తులో ఏదైనా వివాదం రావచ్చు, లేదా ఏదో ఒక బాధ్యత మిగిలిపోవచ్చు. పూర్తి వెల చెల్లించడం ద్వారానే ఆ భూమిపై తన కుటుంబానికి సంపూర్ణమైన, షరతులు లేని హక్కు వస్తుందని ఆయనకు తెలుసు. ఈ కొనుగోలు వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం కేవలం ఒక సమాధి స్థలం కాదు. దీని ప్రాముఖ్యత చాలా లోతైనది. ఇది అబ్రహాము యొక్క శాశ్వత వారసత్వానికి ఎలా పునాది వేసిందో ఇప్పుడు చూద్దాం. ఆయన చెల్లించిన వెల ఎంతో తెలుసా? నాలుగు వందల తులముల వెండి. ఆ రోజుల్లో అది మామూలు మొత్తం కాదు, చాలా చాలా పెద్ద మొత్తం. ఇది నామమాత్రపు చెల్లింపు కాదు, ఆ పొలం యొక్క పూర్తి మార్కెట్ విలువ అది. శాశ్వతమైన వారసత్వం కోసం ఇంత పెద్ద వెల చెల్లించడానికి ఆయన ఏమాత్రం వెనుకాడలేదు. ఆయన వర్తకులలో చెల్లు వెల చెల్లించాడట. అంటే ఆ లావాదేవీని అందరూ గుర్తించేలా అధికారికంగా చట్టబద్ధంగా చేశాడు. ఇది కేవలం న్యాయం పాటించడం కాదు, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వేసిన ఒక తెలివైన అడుగు. ఇలా చేయడం వల్ల ఇక ఆ భూమిపై ఎలాంటి వివాదాలకు తావుండదు. అది తన కుటుంబానికి శాశ్వతంగా చెందుతుంది. ఈ మొత్తం ప్రాసెస్ ఎంత పక్కాగా, ఎంత పారదర్శకంగా జరిగిందో చూడండి. ఒప్పందం ఎక్కడో రహస్యంగా జరగలేదు. నగర ద్వారం దగ్గర అందరి ముందు జరిగింది. వెండిని సరిగ్గా తూకం వేసి అప్పగించారు. చివరగా పొలం, దానిలోని గుహ, చెట్లతో సహా యాజమాన్యం చట్టబద్ధంగా బదిలీ అయిపోయింది. ప్రతి అడుగు పక్కాగా అందరికీ తెలిసేలా జరిగింది. ఇక్కడే మనకు ఈ లావాదేవీ వెనుక ఉన్న అసలైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఇది కేవలం ఒక ఆస్తి కొనుగోలు కాదు. దేవుడు వాగ్దానం చేసిన ఆ దేశంలో అబ్రాహాము తన విశ్వాసంతో సంపాదించుకున్న మొట్టమొదటి చట్టబద్ధమైన హక్కు ఇది. ఆ గొప్ప వాగ్దానానికి ఇదొక భౌతికమైన గుర్తు, తరతరాల వారసత్వానికి ఒక పటిష్టమైన పునాదిరాయి. సరే, వేల సంవత్సరాల క్రితం జరిగిన ఈ కథ నుండి ఈరోజు మనం నేర్చుకోవలసిన పాఠాలేంటి? ఈ సంఘటనలో దాగి ఉన్న విలువలు ఇప్పటికీ మనకు ఎంతగానో వర్తిస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ కథ మనకు కొన్ని చాలా ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. మొదటిది, మన పనుల్లో నిజాయితీ. రెండోది, ఇతరులతో మాట్లాడేటప్పుడు గౌరవం. మూడోది, కష్ట సమయాల్లో కూడా హుందాగా ఉండడం. నాలుగవది, ఈరోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు తరాలను ఎలా ప్రభావితం చేస్తాయో ఆలోచించే దూరదృష్టి. ఇవన్నీ మన జీవితాల్లో పాటిస్తే మనము ఒక బలమైన వారసత్వాన్ని నిర్మించగలం. చివరిగా ఒక ప్రశ్న. అన్నీ తాత్కాలికమే అనిపించే ఈ ప్రపంచంలో మనం దేనికి శాశ్వతమైన విలువ ఇస్తున్నాం? మన విలువలు, మన సంబంధాలు, మనం వదిలివెళ్లే మంచి పేరు, అబ్రహాములాగా మనం నిర్మిస్తున్న శాశ్వతమైన వారసత్వం ఏంటి? ఒక్కసారి ఆలోచించండి.